నిజామాబాద్ జిల్లాలోని ఆర్మూర్లోని ఆశా హాస్పిటల్ సేవలు ఉపయోగించుకోండి. అసత్యపు ప్రచారాలు నమ్మకండి. మీడియాతో హాస్పిటల్ యాజమాన్యం వెల్లడి. తమ హాస్పిటల్ అత్యవసర పరిస్థితుల్లో సేవలు అందించే ఉద్దేశంతో హాస్పిటల్ ప్రారంభించామని, ప్రజలకు హాస్పిటల్లో సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. కార్పొరేట్ హాస్పిటల్కు పోలేని ఆర్థిక స్తోమత లేక అల్లాడుతున్న వారికి సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. గతంలో కార్పొరేట్ హాస్పిటల్కు పోలేని ఆర్థిక స్తోమత లేని వారికి సైతం తక్కువ ఫీజుతో వైద్య సేవలు అందించిన పేరు ఆర్మూరు చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు తెలుసునని, ఎవరో అసత్య ఆరోపణలు నమ్మకండి అని తెలిపిన హాస్పిటల్ యాజమాన్యం మరియు డాక్టర్ బాలరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిలో.
ఓకే ఓకే సార్, నమస్తే అండి. నా పేరు డాక్టర్ బాలారెడ్డి, ఆశా హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాము. ఆశా హాస్పిటల్ తరపున మాట్లాడుతున్నాము. పెద్ద చిన్నారెడ్డి అనే పేషెంట్ మంతిని విలేజ్ నుండి నలభై నలభై సంవత్సరాల వయసు గల పేషెంట్ ఎనిమిదో తారీఖు జనవరి ఎనిమిదో తారీఖు మా దగ్గర కడుపు నొప్పితో రావడం జరిగింది. అట్లాంటి కడుపు నొప్పి గత ఆరు నెలల నుంచి ఆయనకి వస్తా పోతూ ఉండింది. ఆయన ఆర్మూర్లోనే ఇతర హాస్పిటల్స్లో టూ ఇద్దరు ముగ్గురు హాస్పిటల్స్లో చూపించడం జరిగింది. అక్కడ వాళ్ళకి సర్జరీ, కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి, రెండు పక్కల కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి, రెండు కిడ్నీలకి సర్జరీ చేయించుకోవాలని చెప్పడం జరిగింది. ఆయన వేరే ఆయన పర్సనల్ కారణాల వల్ల కొద్దిగా ప్రొలాంగ్ అయ్యి జనవరి ఎనిమిదో తారీఖు మా దగ్గర రావడం జరిగింది. జనవరి ఎనిమిదో తారీఖు చూసి డయాగ్నోస్ చేసేసి మీకు సర్జరీ చేయాలని చెప్పడం జరిగింది. వాళ్ళు అడ్మిట్ అయినారు. తొమ్మిదో తారీఖు పొద్దున రెండు పక్కల స్టోన్స్ ఉన్నాయి కాబట్టి లెఫ్ట్ కిడ్నీ స్టోన్ పెద్దగా ఉంది కాబట్టి ఫస్ట్ లెఫ్ట్ కిడ్నీ స్టోన్కి లాప్రోస్కోపీ ద్వారా పీసీఎన్ఎల్ అంటారు, ఓపెన్ సర్జరీ కాదు ఇది. పీసీఎన్ఎల్ అనేది మిషన్ ద్వారా చేసే లాప్రోస్కోపీ సర్జరీ. ఓకే, ఆ సర్జరీ చేయడం జరిగింది. లెఫ్ట్ సైడ్ చేసి left side plus right side రెండు పక్కల కిడ్నీలకు స్టెంట్ వేయడం జరిగింది. రైట్ సైడ్ కూడా ఎందుకు చేస్తామంటే రైట్ సైడ్ కూడా స్టోన్ ఉంది, దానివల్ల కిడ్నీ డ్యామేజ్ అవుతుంది కాబట్టి రెండు పక్కల వేయడం జరుగుతుంది. ఇది కంపల్సరీ చేయాల్సిన ప్రొసీజర్, అది చేయడం జరిగింది. తొమ్మిదో తారీఖు తారీఖు సర్జరీ అయింది. పదమూడో తారీఖు ఆయన హెల్తీగా జ్వరం లేకుండా హ్యాపీగా ఇంటికి పోవడం జరిగింది. మళ్ళీ ప సెవెంటీన్త్ రోజు మా దగ్గర రావడం జరిగింది రివ్యూకి, అప్పుడు బాగానే ఉన్నాడు. So next next right side kidney operation twenty fourth రోజు చేయడం చేయడానికి ప్లాన్ చేసినాము అని చెప్పాము, ఇరవై నాలుగు తారీఖు సర్జరీ చేయాలని. ఆయన ఓకే సార్ అని చెప్పి వెళ్ళినాడు. ఇరవై నాలుగో తారీఖు వేరే వాళ్ళతో ఫోన్ చేయించినాడు, సార్ నాకు కొద్దిగా పనులు ఉన్నాయి, తోటలో పనులు ఉన్నాయి, ఒక నెల రోజులు పోస్ట్పోన్ చేయొచ్చు సర్జరీ అని. లేదండి అట్లా కుదరదు, ఇప్పుడు సర్జరీ అయిపోయి పదిహేను రోజులు అవుతుంది, ఇప్పుడు మీరు బాగానే ఉన్నారు కానీ పదిహేను ఇప్పుడు ఇంకా డిలే చేస్తే ఇన్ఫెక్షన్ అవుతుంది అని నేను చెప్పడం జరిగింది. ఆయన సరే సార్ చూద్దామని ఫోన్ పెట్టేసినారు. ఫోన్ పెట్టేసిన టూ డేస్కి ఇన్ఫెక్షన్తో దమ్ముతోని జ్వరంతో మా దగ్గర మళ్ళీ రావడం జరిగింది. అప్పుడు అడ్మిట్ చేసి నైట్ కొంత ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి మళ్ళీ మార్నింగ్ టెస్ట్ రిపీట్ చేసి సీరియస్ ఉన్నాడని చెప్పడం చెప్పడంతో వాళ్ళ అటెండర్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సార్ సీరియస్ ఉన్నాడు కదా మరి హైదరాబాద్ వెళ్తామంటే హ్యాపీగా అంబులెన్స్ ప్లస్ ఒక కాంపౌండర్ ఇచ్చి హైదరాబాద్ పంపించడం జరిగింది. హైదరాబాద్ వెళ్ళినాడు, అక్కడ అడ్మిట్ అయినాడు. అక్కడ ఇన్ఫెక్షన్కి సంబంధించిన డాక్టర్స్ చూసి ట్రీట్మెంట్ చేసి ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ తర్వాత ఆయన స్టేబుల్గా ఇంటికి డిశ్చార్జ్ కావడం జరిగింది హైదరాబాద్ హాస్పిటల్ నుంచి కూడా. ఆ తర్వాత మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ మళ్ళీ జ్వరం రావడం, మళ్ళీ అడ్మిట్ కావడం, తర్వాత డయాలసిస్, రెండు కిడ్నీలు పనిచేయకపోవడం వల్ల డయాలసిస్ చేయడం జరుగుతుంది. ఇది పేషెంట్ కండిషన్ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఇది యథావిధంగా జరిగింది. ఇది నేను మీ మీడియా ద్వారా కొన్ని అపోహలు స్ప్రెడ్ అవుతున్నాయి సొసైటీలో. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇంటెన్షనల్లీ అన్ఇంటెన్షనల్లీ వాళ్ళకి తెలియకనో తెలుసో మా గురించి బ్యాడ్గా ప్రచారం చేస్తున్నారు. వాళ్ళకి చెప్పాము, చెప్తే వాళ్ళకి అర్థమైంది. కానీ మరి ఇంకా వాళ్ళు ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారో తెలియదు, మొత్తానికి స్ప్రెడ్ చేస్తున్నారు. సో ఈ మీడియా మీ మీడియా మిత్రుల ద్వారా మేము వాస్తవాలు తెలియాలి సొసైటీకి అనే ఉద్దేశంతో ఈరోజు మిమ్మల్ని పిలవడం జరిగింది. Thank you.
Asha hospital managing డైరెక్టర్ని. ముఖ్యంగా ఈ కేసులో ఆ, అపోహలు నేను నివృత్తి చేయడానికి ఒక ఎగ్జాక్ట్ ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఇందులో ఈ కేసులో వచ్చి మెయిన్ ప్రాబ్లం ఒకటి ఇన్ఫెక్షన్. ఇన్ఫెక్షన్ అనేది ఆ, మన మనిషి తత్వం బట్టి ఎవరికి రావాలో వాళ్ళకి వస్తుందండి. ఇది ఆ, ఒక్కొక్కసారి మనం డాక్టర్ ఇచ్చిన ట్రీట్మెంట్ సరిగ్గా వాడకపోతే, డాక్టర్ చెప్పిన సలహాలు సరిగ్గా పా పాటించకపోతే ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది శరీర తత్వాన్ని బట్టి ఉంటుంది. ఇందులో డాక్టర్లు డాక్టర్లకు ఎలాంటి సంబంధం ఉండదు. ఈ ఈ కేసు ఆ, లో యాక్చువల్గా మేము డిశ్చార్జ్ చేసిన తర్వాత అతనికి ఆల్మోస్ట్ పద్నాలుగు రోజుల తర్వాత ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయింది. ఈ మధ్యలో అతను మందులు వాడిండా లేడా అనేది ఎవరికి తెలియదు. ఇది ఆ, కాకపోతే కొందరు పని కట్టుకొని మా పైన దుష్ప్రచారం చేస్తున్నారు, మా హాస్పిటల్ పైన. ఆ, కొందరు మీడియా మిత్రులు కూడా కొందరు కావాల్సుకొని చేస్తారు దుష్ప్రచారం. ఇవన్నీ నివృత్తి చేయడానికి ఈరోజు మేము ఆ, మీడియా మీటింగ్ పెట్టినాం. ఆ, ఇందు మూలంగా నేను ఈ ప్రాంత ప్రజలకు చెప్పాల్సింది ఏంటంటే, మేము ఇట్లాంటి ఇంతకుముందు ఎన్నో కేసెస్ టేకప్ చేసినాం, చాలా సక్సెస్ఫుల్ చేసినాం. మీ అందరికీ తెలిసిన విషయమే. ఆశా హాస్పిటల్ ఎప్పుడు ప్రజల కోసమే ఉంటుంది. బీదవారికి ఎంత సాయం చేయాలో అంత సాయం చేసినాం మేము. దయచేసి మీరు ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని అర్థం చేసుకుంటారని మా మనవి.